సలహా ఇచ్చాడు కదా. ఎవరు? అననీయ సౌలుకి సలహా ఇచ్చాడు. అబ్బాయి ఇప్పుడు దాకా అయింది ఏదో అయిపోయింది, దేవుడు నిన్ను గొప్పగా స్వస్థపరిచాడు, స్వస్థపరిచిన దేవుడు గొప్పవాడు కనుక నువ్వు వెంటనే ఆలస్యం చేయమాకు. ఏం చేయొద్దు? మారు మనసు నీలోకి వచ్చింది కాబట్టి ఆలస్యం చేయమాకు. మనసు మారిందిగా, చెప్పండి ఏం మారింది? ఇప్పుడు సుంకర్లో కూడా ఏం మారింది? మనసు మారే తప్పు ఒప్పుకో. తప్పు ఒప్పుకోవటం అంటేనే మనసు మారితేనే కదా. తప్పు ఎప్పుడు ఒప్పుకుంటాం? పాపినని ఎప్పుడు ఒప్పుకుంటాం? ఒప్పుకొని ప్రార్థన ఎప్పుడు చేస్తామంటే మనసు మారినప్పుడే. ఇవాళ ఆ మారు మనసు సుంకర్లో మనం చూసాం. ఆ మారు మనసు ఈ రోజున పౌలు గారిలో మనం చూస్తామండి. చూస్తున్నాం పౌలు గారు. కాబట్టి సౌలుగా పౌలుగా మారే క్షణాన్ని అనమాట. వెంటనే అననీయ చక్కని సాక్ష్యం చెప్పాడు, నీలో మారు మనసు వచ్చింది కనుక ఈ ఆలస్యం చేయమాక, వెంటనే తప్పులు ఒప్పుకొని పాపాలు ఒప్పుకొని బాప్తిజం పొంది, ఏముంది బాప్తిజం పొంది దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసుకోమని చెప్పాడు. హల్లెలూయా. బ్రహ్మాండమైన మాట చెప్పాడు. కాబట్టి ఈ రోజున వెంటనే దేవాలయంకి వెళ్ళిపోయాడంటే యెరూషలేము దేవాలయానికి వెళ్ళిపోయి తప్పులు ఒప్పుకొని దేవుని ఎదుట పశ్చాత్తాపంతో దేవుని దగ్గర ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. ప్రార్థన చేస్తున్నప్పుడు అంట దేవుని ప్రత్యక్షత అతని మీదకి వచ్చిందంటే. హల్లెలూయా. ఆ దేవాలయంలోకి వెళ్ళి ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తుంటే ఎవరి ప్రత్యక్షత వచ్చింది? దేవుని ప్రత్యక్షత మరి ఆయన మీదకి వచ్చినట్టుగా లేఖనాలు మనం స్పష్టంగా చూసాం. ప్రత్యక్షత ఆయన మీదకి రావటమే కాకుండా వెంటనే దేవుడు అతనితో ముఖాముఖిగా మాట్లాడుచున్నట్టుగా వాక్యం మనం చూసాం. పదిహేడు వచనం అంటాడు చూడండి, ప్రార్థన చేయుచుండగా పరవశుడై నేను ప్రభువును చూచితిని, అప్పుడు ఆయన నువ్వు త్వరపడి యెరూషలేమును విడిచి శీఘ్రముగా వెళ్ళిపోము, నన్ను గురించి నీవిచ్చు సాక్ష్యము వారు అంగీకరించరని నాతో. హల్లెలూయా. ఆ యెరూషలేమును విడిచి ఇక్కడి నుంచి నువ్వు శీఘ్రంగా తొందరగా వెళ్ళిపో, నన్ను గురించి నీవిచ్చు సాక్ష్యము ఇక్కడున్న శిష్యులు అంగీకరించరు. ఇక్కడ ఎవరు? ఇక్కడున్న సంఘం కానీ ఇక్కడున్న సమాజం కానీ అంగీకరించరు. ఎందుకు అంగీకరించరు? నిన్నటిదాకా కొట్టాడు కాళ్ళని, నిన్నటిదాకా నిన్నటిదాకా నిన్నటిదా మూడు రోజుల క్రితం కూడా యెరూషలేము అందరినీ క్రైస్తవుని కొట్టాడు, తన్నాడు, చంపాడు, రక్త పేర్లు పాడించాడు, ఇవన్నీ జరిగిపోయినాయి కదా. కాబట్టి దేవుడు అతనితో చెప్పాడంట. ఆయన చెప్పిన సంగతి మనతో పౌలు గారు చెప్తున్నాడు. హల్లెలూయా. దేవుడు నాతో మాట్లాడి ఏం చెప్పాడంటే, ఇక్కడ ఉన్నప్పుడు అప్పుడే ఇక్కడ ఉన్న క్రైస్తవులు కానీ ఇక్కడున్న శిష్యులు పన్నెండు మంది కానీ తొందర అప్పుడప్పుడే నేను నమ్మరు, కానీ ఈ శీఘ్రముగా యెరూషలేము విడిచిపెట్టి నువ్వు అన్యజనుల దగ్గరికి వెళ్ళిపో, అక్కడి నుంచి సువార్త ప్రకటించ మొదలుపెట్టు, అక్కడ నేను నిన్ను వాడుకొని పోతున్నాను. హల్లెలూయా, హల్లెలూయా అని చెప్పాడంట. కిందకు వచ్చినాక అక్కడే అంటాడు, అందుకు నేనేమన్నానంటే, ప్రభువా నిజమే నువ్వు చెప్పిన మాట, ప్రతి సమాజ మందిరంలోనూ నీ యందు విశ్వాసం ఉంచే వారిని నేను చెరసాలలో వేయించి కొట్టుచూనుంటున్నని వారికి బాగుగా తెలియను. మరియు నీ సాక్షి అయిన స్టెఫను రక్తం చిందించబడినప్పుడు నేను కూడా దగ్గర నిలిచి అందుకు సమ్మతించి అతను చంపిన వారి వస్త్రములను కావలి ఉంటినని దేవునితో నేను చెప్పాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేయడానికి దేవాలయానికి వెళ్ళాడు. దేవుడు అతను దర్శించి మాట్లాడుతున్నాడు. యెరూషలేము విడిచిపెట్టి వెళ్ళిపోయా, ఇక్కడ వారు నమ్మడని చెప్పారు. వెంటనే ఈయన దేవునితో ఏం చెప్పాడంట?
నిజమేనాయనా నువ్వు చెప్పిన మాట వాస్తవం, నువ్వు కరెక్ట్గా చెప్పావు, నన్ను అంత తొందరగా ఇప్పుడప్పుడే వీళ్ళు నమ్మరు. నిన్నటిదాకా నేను చాలా మందిని ఇక్కడ హింసించి కొట్టి నానా బాధలు పెట్టి, పైగా స్టెఫన్ కూడా రాళ్లతో కొట్టించి చంపినప్పుడు అక్కడ నేను ఉన్నాను, ఆ పని అంతా జరిపించింది నేనే, ఆ ఆ బట్టలకు కూడా కాపలా నేనున్నాను ఆ రోజున, ఇవన్నీ నేను చేశాను కాబట్టి నువ్వు చెప్పిన మాట వాస్తవమే, అంత తొందరగా ఇక్కడ వారు నన్ను నమ్మరు అని దేవుని ఎదుట తన తప్పులన్నీ ఒప్పుకున్నాడంటండి. హల్లెలూయా, హల్లెలూయా. దయచేసి గమనించాలి వాక్యం. ఇవాళ అందాక మనం మాట్లాడుకుంటున్నాం, సుంకరి దేవుని దగ్గర సరిపోవడానికి కారణం అదే. సరిపోవడానికి ఏమన్నాడు? నేను పాపినని దేవుని ఎదుట తెలుసుకున్నాడు, దేవుని ఎదుట ఒప్పుకున్నాడు. పాత నిబంధన క్రొత్త నిబంధనలో జక్కయ్య లాంటి వారు చాలా మంది మారు మనసు పొందిన వారంతా చేసిన పని ఏంటి? తప్పులు తెలుసుకున్నారు, తప్పులు దేవుని ఎదుట ఒప్పుకున్నారు కాబట్టి జక్కయ్య లాంటి వాడు కూడా ఇంటికి ఒంటికి రక్షణ వచ్చేసింది. హల్లెలూయా. ఇప్పుడు ఇక్కడ కూడా మనం చూద్దాం, పౌలు గారు కూడా సౌలు పౌలుగా మార్చబడుతున్న సందర్భంలో కూడా దేవుని ఎదుట ఒప్పుకున్నాడా లేదా? అట్టంటావేంటయ్యా, ఇక్కడ నన్ను నమ్మపోతే అట్ట, అదే దానిలా నిజమేనాయనా నువ్వు చెప్పిన మాట వాస్తవమే, ఇక్కడ వారందరూ నేను చాలా హింసించాను కనుక, కాబట్టి నేను కొట్టాను కనుక, స్టెఫన్ కూడా నేను చంపాను, ఇవన్నీ చేశాను కనుక నువ్వు చెప్పిన మాట వాస్తవం కనుక అని దేవుని ఎదుట తన తప్పులన్నీ దేవుని ఎదుట ఒప్పుకున్నాడంటే. హల్లెలూయా. ఒప్పుకోగానే జరిగిన వెంటనే కార్యం ఏంటో తెలుసా? అందుకు యేసయ్య వెళ్ళుము దూరముగా, నేను దూరముగా అన్యజనుల యొద్దకు నేను పంపుదునని ప్రభు నాతో చెప్పారు. హల్లెలూయా. వెంటనే ఏమన్నాడు యేసయ్య? వెళ్ళు చేశాడు, ఆర్డర్ ఇచ్చేసాడు. ఎప్పుడు ఇచ్చాడు ఆర్డర్? ఒప్పుకున్నాడా లేదా? మరి ఎంత ఖచ్చితమైన ప్రార్థన చూడండి, ఎంత ఖచ్చితమైన కార్యం చూడండి. ఎప్పుడైతే దేవుని ఎదుట తన యథార్థ స్థితి అంతా ఒప్పుకొని తన తప్పులన్నీ నిజమే నేను కొట్టాను, హింసించాను, స్టెఫను చంపే విషయంలో కూడా నేను ఉన్నాను అని చెప్పి దేవుని ఎదుట ఒప్పుకున్నాడు, వెంటనే దేవుని నుండి వచ్చిన మాట అయితే వెళ్ళుము. హల్లెలూయా. వెళ్ళు, అన్యజనుల యొద్దకి నువ్వు వెళ్ళు, నేను నేను పంపుతున్నానని ఆయన నాతో చెప్పాడు. అట్లా ఉంటుంది దేవుని కార్యాలు. సహోదరి సహోదరుడు, ఈ రోజున వాక్యం అంటే మన అందరి జీవితాలు కూడా ఇంకేదైతే మన బ్రతుకులు కూడా మనకు కూడా దేవుడు అంత గొప్పగా పని అప్పచెప్పాలంటే మనం కూడా ఇంకా ఒప్పుకోవాల్సింది ఏదంటే ఒప్పుకోవాలి దేవుని ఎదుట. హల్లెలూయా. కాబట్టి ఆ రీతిగా మనకి ఈ మాట స్పష్టంగా కనపడతాం. అందుకని మొట్టమొదట సుంకర్లో దేవునికి నచ్చిన మొట్టమొదటి అనుభవం ఏంటంటే దేవుని ఎదుట మా తెలుసుకున్నాడు పాపినని, తర్వాత దేవుని ఎదుట ఒప్పుకున్నాడు. జక్కయ్య లాంటి వారు, సౌలు లాంటి వారు, వీళ్ళంతా కూడా లేఖనాలు మనం స్పష్టంగా చూస్తున్నాం. మొదటి అంశం మీకు తెలుసు కదా, ప్రభు ఒక మాట అంటారు లూకా సువార్తలో, తీయవసరం లేదు కానీ పదిహేను అధ్యాయం ఏడు పది వచనాలు అంటాడు, మారు మనసు అక్కర్లేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల కంటే మారు మనస్సు పొందు ఒక్క పాపి విషయంలో పరలోకమున్న తండ్రి ఎంతగానో సంతోషిస్తాడని బైబిల్ సెలవిస్తాం. హల్లెలూయా. దేవునికి ఏది సంతోషం? పరలోకమందున్న ప్రభుకి ఎప్పుడు సంతోషం అంటే తొంభై తొమ్మిది మంది మారు మనసు అక్కరలేని నీతిమంతులు, మారు మనసు అక్కరలేని నీతిమంతులమని వాళ్ళే నిర్ణయం చేసుకున్నారు. ఈ వాళ్ళకి దేవుడు ఏముంది? దానికి పరిశుద్ధ గ్రంథంలో బైబిల్ సెలవిస్తున్న మాట ఏంటంటే, నేను పాపుల్నే పిలవనొచ్చేది కానీ నీతిమంతులు పిలవరాలేదని బైబిల్ సెలవిస్తాం. మరి పరిసయ్యుడికి సుంకరికి తేడా కనపడుతుందా? పరిసయ్యుడు ఆమోదించబడడానికి కారణం ఏంటంటే నీతిమంతుడని తనకు తాను సర్టిఫికేట్ ఇచ్చుకున్నాడు. సర్టిఫికేట్ తాను ఇచ్చేసుకున్నాడు కనుక దేవునికి పనికిరాల. హల్లెలూయా. అందుకని ప్రభు ఎవరి కోసం వచ్చానంటున్నాడు? నీతిమంతులు నేను పిలవరాలేదు కానీ పాపులు నేను పిలవనొచ్చితిని. మా రోగులకే వైద్యుడు అవసరం కానీ ఆరోగ్యవంతులకి వైద్యుడు అవసరం లేదని పరిశుద్ధంగా బైబిల్ సెలవిస్తాం. కాబట్టి ఈనాడు వాక్యం మన జీవితాల్లో ప్రభు అదే అంటున్నాడు, తొంభై తొమ్మిది మందికి నీతిమంతులమని మారు మనసు అక్కర్లేని. ఇంకా ఆలోచన దేవునికి ఏం సంతోషం ఉంటుంది? కానీ దేవునికి ఏది సంతోషం అంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయం. పాపి ఏం పొందాడు? హల్లెలూయా. ఇప్పుడు పౌలు సౌలుగా మారిన అదే కదా, సౌలు పౌలుగా మారితే కానీ, ఇవాళ జక్కే లాంటి వారు కానీ, ఇప్పుడు మనం చెప్పుకున్న సుంకర్ లాంటి వారు కానీ, వీళ్ళంతా కూడా అదే కదా. అది అది ఆ ఒప్పుకోలు కావాలి. ఆ దేవుని ఎదుట ఆ దేవుని ఎదుట మన జీవితాలు ప్రతిరోజు జరగాలి ఈ పని మన బ్రతుకులు. అప్పుడు మనం దేవునికి ఎప్పుడు సరిపోతూ ఉంటాం. దేవుని సరి చేసుకొని చక్కగా వాడుకోవడానికి అవకాశం మన జీవితాలు కనపడతా ఉంది. అక్కడే కిందకు వచ్చి నాకు అంటాడు, మారు మనసు పొంది ఒక పాపి విషయమై పరలోకమందున్న ఆ తండ్రి అంట తన దూతల ఎదుట కూడా సంతోషపడతాడంటే. హల్లెలూయా. అందుకని ఈ రోజున ఆ ఒప్పుకోలు కలిగి మనం ప్రార్థన చేస్తూ ముందుకెళ్లే వారిగా ఉందాం. ఇక సుంకర్లో నచ్చిన రెండో అంశం ఏంటంటే కరుణించమని ప్రార్థన చేశాడంటే. చెప్పండి, ఏమని ప్రార్థన చేశాడు? ఇవాళ మనం కూడా చాలా అంశాలు, వాళ్ళు ఏ అంశం పెట్టుకున్నా మనం కూడా ఏమని ప్రార్థన చేస్తారా? అయ్యా మమ్మల్ని కరుణించు, కరుణించు, కరుణించు. ఇవాళ కరుణించమని చేసే ప్రార్థన చాలా శ్రేష్టమైంది. ఆయన ఎదుట ఆయన ఆయన తట్టు చూడటానికి ధైర్యం చాలేదు, కానీ కరుణించమని దేవునికి ప్రార్థన చేయడానికి ధైర్యంతో వేడుకున్నాడంటే సుంకరి. ధైర్యంతో ఏం చేశాడు? దేవుని వేడుకున్నారంటే. ఇవాళ వాక్యం మన అందరి జీవితాలు మనం కూడా ఆనాడు సుంకర కోరుకుంది ఏంటంటే, నీ దయా నీ కరుణే కావాలి తప్ప నాకు ఏది అవసరం లేదని కోరుకున్నాడు. నీ దయ. ఇవాళ మనం కూడా నిజంగా మొదట ఏం కోరుకోవాలి అంటే, నీ దయ నీ కరుణ నాకు కావాలి. చాలా మంది అండి భక్తులైన వారి జీవితాల్లో వారి ప్రార్థన మనం గమనిస్తే దావీదు మొదలుకొని అబ్రహాం మొదలుకొని భక్తులైన వారు క్రొత్త నిబంధన పాత నిబంధన మనం అందరినీ పరిశీలన చేస్తే మాకు అది కావాలి ఇది కావాలని అంశాలు దేవుని దగ్గర పెట్టకుండా వాళ్ళు మొట్టమొదటి దేవుని దగ్గర చేసిన ప్రార్థన శ్రేష్టమైన ప్రార్థన, అయ్యా మమ్మల్ని కరుణించమని ప్రార్థన చేశారు వారు. హల్లెలూయా. ఈ కరుణించమని మనం చేసే ప్రార్థనలు అన్నీ వచ్చేస్తాయని నేను అంటా. మీరేమంటారు? అన్నీ వచ్చేస్తాయి. మనం పర్టికులర్గా కారపొడి ఆ పొడి ఈ పొడి మనమే రాయవసరం ప్రత్యేకంగా. ఆ కరుణించమని మనం దేవునికి చేసే ప్రార్థనలో దేవుడు కనికరము దేవుని కృప మన మీద ఉంటే అన్ని రకాల మనం దీవించబడటానికి అవకాశం ఉంది. ఈరోజు సుంకరి ప్రార్థనలో దేవునికి బాగా నచ్చింది ఏంటంటే కనికరించమని కరుణించమని దేవునికి ప్రార్థన చేసాడు. ఆ ప్రార్థన దేవుని హృదయానికి నేరుగా తాకిందంటే. హల్లెలూయా.
ఎవరి హృదయానికి తాకింది? మొన్న ఒక ఆయన అన్నారు కదా, ఓడిపోయినా నేరుగా మీ అకౌంట్లో పడిపోతాయి అన్నాడు. నేరుగా పడలే, ఏం పడలేదు, పడకుండా ఎలక్షన్ కమిషన్ ఆపింది. సరే, ఆయన ఇంటికి పంపించారు, మీకు తెలుసు ఇవన్నీ కూడా. ఆ సంగతి నాకు తెలియదు కానీ సహోదరి సహోదరుడు నేనైతే చెప్తున్నాను, సుంకరి ప్రార్థన నేరుగా దేవుని హృదయాన్ని తాకిందంటే. హల్లెలూయా, హల్లెలూయా. ఇలా వాక్యం అంటే మన జీవితాల్లో కూడా అలాంటి ప్రార్థన మనం చేయాలి. భక్తుడు అంటారు ఒక ఆయన, కరుణించమని వేడుకునే హృదయము కనికరం గల దేవుని హృదయానికి తాకుద్దంటే. కరుణించమని వేడుకునే హృదయం అంటే మనమే, మన హృదయం కరుణించమని మనం వేడుకునే హృదయము కనికరించే దేవుని హృదయాన్ని తాకుతుంది. హల్లెలూయా. ఖచ్చితంగా ఆ ప్రార్థన చేయటం మనం చక్కగా నేర్చుకోవాలి. ఈరోజు సుంకర ప్రార్థనలో దేవునికి అదే కనపడింది అంటే ఆ ప్రార్థన మనం కూడా నేర్చుకొని యోవేలు గ్రంథం రెండో అధ్యాయం పదమూడో వచనం చూడండి, మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ముప్పై వచనం, ఒక రెండు మూడు మాటలు చెప్పి నేను ముగిస్తాను. యోవేలు గ్రంథం రెండో అధ్యాయం పదమూడో వచనం చూడమ్మా.
యెహోవా దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యము గల వాడును,
దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యము గలవాడు గనక శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునై ఉండి
శాంతిమూర్తియు అత్యంత కృపగలవాడునై తాము చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును గనుక
చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపడును గనుక
వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి.
వస్త్రములను గాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు మీరు తిరుగుడి. హల్లెలూయా. చాలా చక్కని ప్రార్థన, దయచేసి గమనించాలి. ఏమని ప్రార్థన దేవునికి ఇష్టం? మన దేవుడు ఎలాంటి వాడు గమనించాలి. ఆయన కరుణా వాత్సల్యము కలిగిన దేవుడు మన దేవుడు. చెప్పండి అందరూ, కరుణా వాత్సల్యత కలిగిన దేవుడు మన దేవుడు కనుక మనం కూడా నుండి చాలా సందర్భాల్లో దేవుని కనికరం కొరకు ప్రార్థన చేయాలి. కరుణించమని వేడుకునే ప్రార్థన చేయటం నేర్చుకోవాలి. నాకు ఎంతసేపు ఉండ నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, కొండ మీద కోతి కావాలి, లేకపోతే నాకు ఆ పదవి కావాలి, నాకు ఇది కావాలని మరి కొన్ని విషయాలు మనం అంశాలు కాదు కానీ మొట్టమొదటి ఈ ప్రార్థన మనం నేర్చుకోగలిగితే బ్రహ్మాండమైన ఆశీర్వాదం పొందడానికి అవకాశం ఉంది. అవునా కదా? ఇవాళ యోవేలు గ్రంథంలో అదే చెబుతాం. వాళ్ళు కొన్నిసార్లు ఆనాడు మన పితరులు పొరపాటు పడ్డారు, దేవుడు అయినా వారికి అవకాశం ఇచ్చాడు. వారికే కాదు, చాలాసార్లు మనందరి జీవితాల్లో కూడా దేవుడు అవకాశం ఇస్తానే ఉంటాడు. ఈరోజు ఆయన రాకడ మన పోకడ వరకు కూడా మనకు అవకాశం ఉంటుంది, అది గుర్తుపెట్టుకోవాలి. అయితే అవకాశాన్ని పద్దాకలు మనం ఎట్టబడితే అట్లా విచక్షణ లేకుండా వాడకూడదు. చాలా జాగ్రత్తగా క్రమశిక్షణతో దేవుని పనుల ముందుకు సాగుతూ ఉండాలి. అక్కడ వాక్యంలో మనం చూసాం, పితరులు పొరపాటు పడితే దేవుడు వారికి ఒక అవకాశం ఇచ్చి వారితో అంటున్న మాట ఏంటంటే, అమ్మా మీరు ఇప్పుడైనా ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు నా దగ్గరకు వచ్చి ప్రార్థన చేయడానికి తీర్మానం తీసుకోవాలని ప్రభు అడుగుతున్నాడు. అలా మీరు ప్రార్థన చేశారనుకో, ఇప్పుడు